భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాసం వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఈరోజు ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి, మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
తెలంగాణ ప్రజలు అన్ని విషయాలు గమనిస్తూ ఉండరు. కేసీఆర్,రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా డ్రామాలు ఆడుతూ ఉండరు. ఏ విషయాన్ని కూడా తేల్చలేరు. కమిషన్ల పేర్ల మీద కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇవాళ ఘోష్ కమిషన్ వేసేసి కాళేశ్వరం అవినీతిని బయటకు తీస్తూ ఉన్నారు. 18 నెలలైనా ఇప్పటివరకు ఏం తేల్చలేదు. విచారణల పేరు మీదనే కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఏంటంటే అక్కడ అవినీతి జరిగింది, కేసీఆర్ కుటుంబానికి కాళేశ్వరం ప్రాజెక్టు ఏటీఎంగా మారిపోయిందని ప్రధానమంత్రి గారు చెప్పినారు. మీరు దీన్ని 18 నెలల నుంచి కూడా ఒక్కటి కూడా బయటికి తీయలేదు. క్యాబినెట్ మీటింగ్ నిన్న చేసి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఇవ్వాలన్నా వద్దా అని చెప్పేసి మీరు నిన్న మీటింగ్ పెట్టడం అంటే దీని ఉద్దేశం ఏంటంటే కాలయాపన చేయడం కోసమే. అందుకనే భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఏం చెప్తుందంటే ఇది మీరు కమిషన్ తేల్చలేరు. కాగ్ రిపోర్ట్ కూడా ఇచ్చింది, రూపాయికి 52 పైసలు మాత్రమే ఖర్చు పెట్టారు, 48 పైసలు అవినీతి జరిగిందని. కాబట్టి వెంటనే దీన్ని మీరు సిబిఐకి, అప్పుడు పిసిసి ప్రెసిడెంటు సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. ఇప్పుడు ఎందుకు ఇస్తలేవు? కాబట్టి మేము సిబిఐకి వెంటనే ఈ కేసును బదిలీ చేయాలా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా, దోషులను బయటికి తీయాలా, వాళ్ళకి శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అయితే గంగుల కమలాకర్, కౌశిక్ రెడ్డి గారు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటారు, మీ స్పందన ఏంటి?
గంగుల కమలాకరు ఒక అవినీతి పరుడు, మైనింగ్ మాఫియా లీడరు. కేంద్ర ప్రభుత్వం దగ్గర కేంద్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్కు 500 కోట్లు ఎగ్గొట్టినటువంటి, ఎక్స్పోర్ట్ చేసినటువంటి వ్యక్తి. ఆయన నీతి నిజాయితీ గురించి మాట్లాడితే ఎవడు నమ్ముతాడు చెప్పండి? ఇక కౌశిక్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడాలని చెప్పండి? ఎలకైనా ఎలక్షన్లో మాకు ఓటేయకపోతే కృష్ణ పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా అన్నాడు. ఈ రకమైనటువంటి వ్యక్తుల దగ్గర నీతి నిజాయితీ గురించి మాట్లాడితే ఏముంటుంది? దాసోజు శ్రవణ్ 4 పార్టీలు మారిండు, ఆయన కూడా బీజేపీని విమర్శిస్తుంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా పనిగట్టుకొని కేసీఆర్ స్క్రిప్ట్ రాసిస్తే వీళ్ళు వచ్చి చదువుతూ ఉండరు, అంతకుమించి వేరే ఒకటి లేదు.